హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడే 2 in 1 masala chicken and mutton masala తయారు చేసాం. ఇంక ఏ ఇబ్బంది లేదు. ఇది చాలా మంచి ప్రాసెస్. ఈ మసాలా 100% మంచి క్వాలిటీ వచ్చింది. మరి ఈ మసాలాలకు కావాల్సిన సామాన్లు: 2 స్పూన్లు యాలకులు, 2 స్పూన్లు మిరియాలు, 2 స్పూన్లు దాల్చిన చెక్క, స్టార్ పువ్వులు 5-6, లవంగాలు 2 స్పూన్లు, జాజి మొగ్గలు 4, బిర్యానీ ఆకులు 4-5, బిర్యానీ పువ్వు కొద్దిగా, జాజికాయ కాయలో హాఫు, జీలకర్ర సోంపు 2 స్పూన్లు, ధనియాలు 8 స్పూన్లు. ఇక ఈ కొలతల ప్రకారంగా ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు ధనియాలు వేయించుకోవాలి. అంటే 1కి 4 వేసుకోండి ధనియాలు. ఒక స్పూన్కి 4 స్పూన్లు ధనియాలు మాత్రమే. ఇప్పుడు వేయించుకోవాలి. అన్ని సామాన్లు వేయించుకోవాలి. అన్నీ ముందు ధనియాలు వేయించుకోండి, తర్వాత మిగతా అన్నీ ఒకేసారి వేయించేసుకోండి. ఏగిపోతాయి. దోరగా వేగిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసాం, ఒక హాఫ్ స్పూన్ వేసాములేండి. ఎలాగా మనం కర్రీల్లో వేసుకుంటాం. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోండి మెత్తగా. మార్కెట్లో దొరికే తెచ్చుకునే కన్నా మనం ఇంట్లో తయారు చేసుకుంటే గుమగుమలాడే స్మెల్తో పాటుగా ఆరోగ్యానికి ఉపయోగపడే మసాలాలు మనం తయారు చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఎంతో సువాసనతో కూడుకున్న చికెన్ అండ్ మటన్ మసాలా రెండు కాంబినేషన్లో తయారు చేసాం. రెండు కాంబినేషన్లతో మనకు ఉపయోగపడుతుంది ఈ chicken and mutton masala. 2 in 1 masala అనుకోండి. ఇప్పుడు మటన్కి ఏ ఏ ప్రాసెస్ వేస్తామో అలాగే చికెన్కి అదే ప్రాసెస్ వేసాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.